హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మనం చూడబోయేది Amaravati అండి. అమరేశ్వర స్వామి ఉండేటువంటి గుడి. అంటే మనకి శివుని దర్శనం ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. పంచారామాలలో ఒకటైన అమరేశ్వర స్వామి, Sri Amareswara Swamy వారి దేవస్థానం. ఇప్పుడు Amaravati మొన్నటిదాకా Guntur జిల్లాలో ఉండేదండి, ఇప్పుడు పల్నాడు జిల్లాగా మారింది. ఇది గుడి ముందు ఉండేటువంటి వ్యూ అండి. మనకి ఇక్కడ కృష్ణానది కూడా కనిపిస్తూ ఉంటుంది. గుడి పక్కనే ఉంటుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గుడి. బోలాశంకరుడు అంటారు కదండి ఇక్కడ స్వామివారు. చాలా మహిమాన్వితమైన స్వామివారు అండి. కార్తీక మాసం అందరూ ఇక్కడ దీపారాధన చేసుకోవడానికి చాలా బాగా వస్తారండి. దీపాలను వదలటానికి, నది స్నానం చేయటానికి. మేము వెళ్ళిన రోజు నీళ్ళు బాగానే ఉన్నాయి. తారకాసుని వధ తర్వాత ఇక్కడ మనకి Amaravati పుణ్యక్షేత్రం వెలిసిందంటండి. పంచారామాలు కూడా తారకాసుని వధ తర్వాత మనకి పంచారామాలు ఏర్పడ్డాయి అంటండి. ఆయన తారకాసురుడు శివుణ్ణి కంఠంలో దాచుకున్నాడంటండి. కుమారస్వామి బాణం చేత ఆ కంఠంలో దాచుకున్నటువంటి లింగం 5 ముక్కలుగా విడిపోయి మనకి పంచారామాలుగా ఏర్పడినాయి అంటండి.
స్వామివారి గుడి ముందు ఉన్నటువంటి నంది ధ్వజస్తంభం. అదిగోండి స్వామివారు, అమరేశ్వర స్వామివారు. మనకి ఇక్కడ మహావిష్ణువు, సూర్యుడు, అమ్మవారు, మిగిలిన తదితర దేవాలయాలు కలుపుకొని 22 దేవస్థానాలు ఈ అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలోనే ఉంటారు. అమ్మవారండి. మేము దసరా నవరాత్రుల్లో వెళ్ళాం. ఆ రోజు కనకదుర్గాదేవి అవతారం. అమ్మవారు బాలచాముండేశ్వరి అమ్మవారు. వేణుగోపాల స్వామి వారి ఆలయం. క్షేత్ర పాలకుడు అండి వేణుగోపాల స్వామి వారు. కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం. ఇదంతా గుడి పైన ఉన్నటువంటి ప్రాంగణం. నందీశ్వరుడు, మల్లికార్జున స్వామివారు, శ్రీకాళహస్తీశ్వర స్వామివారు. మనం గుడికి కిందకి వెళ్తున్నామండి మెట్లు దిగి. మెట్లు రాతితో కట్టారు చూడండి చాలా బాగా. పైన మనకి దర్శనం అయిపోయింది. కిందకి వెళ్ళినాక నేరేడు చెట్టు, మామిడి చెట్టు, జమ్మి చెట్టు, అట్లా రాసుల్ని బట్టి ఒక్కొక్క రాసుల్ని బట్టి వాళ్ళకి ఉండేటువంటి రాసులు వారికి కలగాల చెట్లు కూడా ఉంటాయండి. అదే నేరేడు, మారేడు అని అట్లా ఉంటాయి. కింద పురాతన కాలం శిలాశాసనాలు అక్కడ ఉన్నాయండి. ఆ రాసులకు సంబంధించిన వారి కోసమని అట్లా ఉందండి చెట్లు. దానిపైన రాసింది మనం అన్ని ప్రదక్షిణాలు చేయాలి అని అట్లా ఉంటుంది కదా. ఆశ్లేష నక్షత్రం మనం ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అట్లా ప్రతి ఒక్క చెట్టుకి దాని మీద రాసి అట్లా మనం ప్రదక్షిణ చేసేటట్టుగా ఉంటుంది. కాలభైరవ స్వామి గుడి.
నాగప్రతిమలు, విఘ్నేశ్వర స్వామి వారు సకల విఘ్నాలను తొలగించేటువంటి వారు. శనీశ్వర ఆలయం కూడా ఉందండి మనకి ఇక్కడ. శనీశ్వర స్వామివారు, నవగ్రహాల మండపం, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం అండి. 6 ముఖాలతో కలిగి ఉన్నారు. రాహుకేతు మండపం, ఉమామహేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, జ్వాలాముఖి అమ్మవారండి, ప్రణవేశ్వర స్వామివారు. ఇక్కడ కళ్యాణ మండపం, గోశాల కూడా ఉందండి ఇక్కడ మనకి. ప్రధాన గాలిగోపురం నుంచి ఒక ఎంట్రన్స్ అండి, కృష్ణానది వైపు నుంచి ఒక ఎంట్రన్స్. మనం కృష్ణానది వైపు వస్తే మనకి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా అక్కడ టికెట్ టోకెన్ ఇస్తారు, చక్కగా అక్కడి నుంచి తీసుకొని వచ్చేస్తారు. నాగేంద్ర స్వామివారు, వీరభద్ర స్వామివారు అండి. ఈ గుడిలోనే 22 ఉప ఆలయాలు ఉంటాయండి. కొసలేశ్వర స్వామివారు, అమ్మవారు మహిషాసుర మర్దిని అమ్మవారు అండి. ఇదంతా గుడి చుట్టూ ఈ ఉప ఆలయాలు. మనకి ఇటు కృష్ణానది కనిపిస్తుంది గుళ్ళో నుంచి చూస్తే. పార్థివేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇక్కడ మనకు అన్నదానం, నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది.
Mokshi Tours అండి. Thank you for watching.